ఇప్పుడు Gajendra Moksham కథ విందాం. క్షీరసాగర మధ్యంలో త్రికూటం అనే ఒక పర్వతం ఉంది. ఆ పర్వతము మూడు శిఖరాలున్నాయి. అండ్ ఒకటి బంగారంతో, ఇంకోటి ఇనుముతో, ఇంకొకటి వెండితో మెరిసిపోతూ ఉండేవి ఆ కొండలు. ఆ కొండల మీద రకరకాలైన గగనచారులు కూడా ఉన్నాయి. కిన్నెరలు వచ్చి విహరిస్తూ ఉండేవారు. ఆ పర్వతం మీద ఉన్న అడవులలో క్రూరమైన మృగాలతో, ఏనుగులతో ఉండేవి. ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటే ఆ ప్రదేశం చాలా చీకటిగా అయిపోతూ ఉండేది. ఒకరోజు ఆ గుంపుల ఆహారం గురించి దాహంతో తిరుగుతూ సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఒక ఏనుగు గుంపు అలాగా చీలిపోయి పక్కకొచ్చేస్తుంది. అందులోని ఆడ ఏనుగులు గజరాజును అనుసరించి ఇంకో సరోవరం వైపు వెళ్ళిపోతాయి. అలా ఏనుగులు చేరుకున్న సరోవరము అతి విశాలంగా, సరోవరం నిండా వికసించిన కమలాలు, తామరలు, పువ్వులతో సరోవరం మొత్తం నిండిపోయి ఉంటుంది. వాటిలో కొన్ని మొసళ్ళు కూడా ఉన్నట్లు ఏనుగులకి తెలియదు. ఆ ఏనుగులకి దాహం వల్ల నీళ్ళని తాగుతూ అక్కడ నీళ్ళల్లో ఆడుకుంటూ గజరాజు కూడా సరోవరంలోకి వచ్చి నీళ్లు తాగి తొండం నిండా నీళ్లు నింపి ఆకాశం వైపు చిమ్ముతూ ఆడుకుంటూ ఉన్నాయి ఆ ఏనుగులు. ఇలా ఈ గజరాజు జలక్రీడ ఆడుతూ ఉంటే సమయంలో ఒక మొసలి ఆ గజరాజు కాలుని పట్టేసుకుంటుంది. పట్టు విడిపించుకోవడానికి తొండంతో దెబ్బలు కొట్టినా కూడా ఆ ఏ మొసలి ఏనుగు కాళ్ళను పట్టి వదలదు. ఆ ఏనుగు తన దంతాలతో మొసలిని కుమ్ముతూ ఉంటుంది. అప్పుడు మొసలి వెనుక వైపు వెళ్ళిపోయి వెనుక కాళ్ళను పట్టుకొని చీల్చేస్తూ ఉంటుంది మొసలి. అలా ఆ మొసలి అలాగ చేస్తూ ఉంటే బాధతోటి గజేంద్రుడు విలవిలలాడుతూ అప్పుడు ఆయనకి విష్ణుమూర్తి భగవంతుడు గుర్తుకొస్తాడు. వెంటనే గజేంద్రుడు విష్ణుమూర్తిని గట్టిగా గీంకరిస్తూ ప్రార్థిస్తాడు. ఆ గీంకారాన్ని విన్న విష్ణుమూర్తి వైకుంఠం నుంచి తన శంకు చక్రాలకు లక్ష్మీదేవికి ఎవ్వరికీ చెప్పకుండా పరుగు పరుగున భూలోకానికి సరోవరం దగ్గరికి విష్ణుమూర్తి వచ్చేస్తాడు. వచ్చి తన సుదర్శన చక్రంతో మొసలి శరీరాన్ని చీల్చి పారేస్తాడు. గజేంద్రుడు ఊపిరి పీల్చుకొని విష్ణుమూర్తికి అనేక విధాలుగా దోషాన్ని చూపిస్తూ ఉంటాడు. శంకు చక్రాలతో పాటు లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెనకే పరుగు పరుగున వచ్చేస్తుంది. ఏం జరుగుతోందా ఇక్కడ అని చూస్తే ఈ కింద వృత్తాంతాలు చూసిన తర్వాత లక్ష్మీదేవికి అర్థమైపోతుంది. గజేంద్రుడు దేవలుడు అనే ముని శాపం వల్ల ఇలాగా గజరాజుగా జన్మించి మొసలి వల్ల అనేక బాధలు పడతాడు. దేవలుడనే ముని శాపం వల్ల గంధర్వుడు మొసలి రూప ఎత్తి పరమేశ్వరుని కరుణతో శాప విమోచనం పొంది తన పూర్వ గంధర్వలోకానికి వెళ్ళిపోతాడు గంధర్వుడు. ఇలాగా గజేంద్ర మోక్షము కథ యొక్క వృత్తాంతం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.